నగర పంచాయతీలో అభివృద్ధి కంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే ఎక్కువ ముంబై జాతీయ రహదారి పక్కన పూడికతీత పేరుతో కోట్ల కాంట్రాక్టులు దిగమింగుతున్నారు ఒకేసారి పూర్తి స్థాయిలో విస్తరణ చేయండి సిపిఎం నేత ముత్యాల గురునాథం నెల్లూ జిల్లా బుచ్చెడిపలెం నగర పంచాయతీలో జరిగే అభివృద్ధి పనులలో అభివృద్ధి కట్టి ప్రజలను ఇబ్బంది పెట్టడమే ఎక్కువగా ఉందని ముంబై జాతీయ రహదారి పక్కన సైడ్ కాలువల్లో పోడికతీత పేరుతో దుకాణదారులతో పాటు ప్రజల్లో పదే పదే ఇబ్బందులకు గురి చేస్తున్నారని ముత్యాల గురునాథం అన్నారు గురువారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు మాట్లాడుతూ ముంబై జాతీయ రహదారిలో పూడిక తీత పేరుతో దుకాణాలను ప్రజలను పలుమార్లు ఇబ్బంది పెట్టడం సరికాదని పూడిక తీయాలనుకుంటే మాన్యువల్ పద్ధతుల్లో ఎవరికి ఇబ్బందులు లేకుండా మరుగును తొలగించవచ్చు గతంలో గతంలో ఇలాగే చేపట్టారన్నారు కానీ సైడ్ కాలువలపై ఆక్రమణలు తొలగించడం దుకాణదారులను ప్రజలను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు పూడిక తీత పేరుతో కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ ద్వారా దిగమింగేందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారన్నారు అసలు పూడిక తీయటం లేదంటే రోడ్డు విస్తరణ అనేది ఒక స్పష్టత లేకుండా పనులు చేయటం సరికాదన్నారు దీనికి శాశ్వత పరిష్కారం చేపట్టేలా విస్తరణ చేసి లను ఏర్పాటు చేయాలని అంతేకాని పదే పదే ఇలా ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదన్నారు డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేందుకు చెన్నూరు రోడ్డు రామకృష్ణానగర్ బంగ్లా సెంటర్ వంటి కాలువలను మలదేవి డ్రైన్ లో కలిపి వ్యవస్థను మెరుగుపరచాలన్నారు ఈ దిశగా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఆలోచించి శాశ్వత పరిష్కారం చేపట్టాలని ఆయన కోరారు అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వారితో పాటు వార్డు కౌన్సిలర్లు ఒకే దాటిపై నిలబడి సమస్యలపై పోరాడాలని అంతేకాని కాంట్రాక్ట్లపై మక్కువ చూపకూడదని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు బుచ్చిరెడ్డిపాళ్యం నగర పంచాయతీలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు గారికి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జాస్తిగా ఉన్నాయి కాలువలు పూడికి తీర్త కోసంగా రోడ్డు మీద ఉండే అడ్డంకులు తీసేయాలనే లేకపోతే బాంబే రోడ్డు ఆ రోడ్డుని విస్తరించాలనే మీ వైఖరి ఎవరికి చెప్పకుండా ప్రత్యేక ముఖంగా తెలియకుండా కాలువ పూడికి నీళ్లు పోయేదానికి నీళ్ల కోసమే తీస్తున్నామని చెప్తున్నారు నీళ్లు తీసేదానికోసమైతే ఇలాంటి చర్యలు తీసుకోబడ్డా కాలంలో మాన్యువల్ సిస్టంతో తీసేసి మెట్లు పెట్టున్నా తీసేయచ్చు తీసేసేదాన్ని సులభంగా తర్వాత ముందు కూడా అలాగే తీసారు కానీ మీరు కోర్టులు కాంట్రాక్ట్లు తీసుకొని ఆ కోర్ట్లని దానికోసంగా దీన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు మీరు చేయదలుచుకుంటే ఇస్త్రాన్ని చేయండి అక్కడి నుంచి బయటికి రాని వాకండి ఒక్కసారి చేయండి పదే పదే ఇదే పనిలో చేస్తే ఆ వ్యాపారాలు వాళ్ళు చేసుకునే వ్యాపారాలని కూడా ఇబ్బంది పడతారు దానికని వచ్చే వ్యాపారస్తులకి ఎంత ఇబ్బందో మీకు అర్థం అవుతుంది చూడండి ఒకసారి ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇప్పేసి బయట పెట్టుకొని ఉన్నారు కానీ మీరేం కాలాలు తీసేదానికి ముందుకు రాలే ఇంకా ఏడో కనీసం తొమ్మిదో తేదీ తీస్తానని చెప్పారు ఇంకా రెండు రోజులు పొడిగిచ్చారు కాదంటున్న మీరు పొడిగిచ్చేదానికి ఒక్కసేసారి యుద్ధ ప్రాతీక మీద మీద కాలువ మీ అద్దులు ఎక్కడ ఉండవో అక్కడికి తీసుకొని అక్కడి నుంచి బయటికి రాయకుండా చూడాల్సిన బాధ్యత మీది అది చూడక వాళ్ళు ఇబ్బందులు పెట్టి ప్రజల ఇబ్బందులు పెట్టి ఈ రకంగా మేనమేషాలు లేకుండా చూసుకోవటం కరెక్ట్ కాదు ఆ ప్రభుత్వం చేస్తే కాలువ బగలగొట్టిపోయా ఈ ప్రభుత్వం వస్తే ఈ రకమైన చర్యలు తీసుకుంటుంది ఈ చర్యలని మేము నిరసిస్తున్నాం మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ పద్ధతిది ఈ మండలంలో ఈ నగర పంచాయతీలో చేసే పద్ధతులు బాగలేవు వాటిని చేసుకొని ఎమ్మెల్యే గారు కూడా దీన్ని స్పందించి సరైన ప్రతిపాదనలు పెట్టి ఆ కాలం నీళ్లు డ్రైనేజీ పోయేదానికి చెన్నూరు రోడ్లో సెంటర్ కాలం ఒకటి మధ్యలో కలపండి అంబేద్కర్ నుంచి సెంటర్ కాలం ఒకటి కలపండి బంగ్లాకా నుంచి నగర్లో సెంటర్ ఒకటి కలపండి కలిపి నీళ్లు వేసదు యుద్దప్రాతి మీద ఒకసారి చేయండి గ్రాంట్ ఎక్కడి నుంచి ఇస్తారో ఎక్కడ ఇవి చేస్తారో మీరు మీ ప్రభుత్వం అనుకుంటే చేయాలనుకుంటే పెద్ద పని కాదు ప్రభుత్వం చేయగలుగుతుంది దాన్ని ఆ రకమైన చేస్తారని చెప్పి ఎమ్మెల్యే గారికి కానీ పంచాయతీ కమిషనర్ నగరపాలక కమిషనర్ కానీ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా కౌన్సిలర్ కూడా మీరు వాళ్ళు చెప్పింది దీనికి గమ్ముగా వచ్చేస్తున్నారు కౌన్సిలర్ సోదరులారా మీరు నిలదీయండి సమస్య మీద పోరాడండి ప్రతిపక్షం కూడా ఒక ఆమె అడుగుతుంటే రెండో ఆమె కాంట్రాక్టర్లు పదివేలకి టెండర్లు వేస్తున్నారు మాకు మాకు కూడా టెన్ లేకూడదా అని అడిగి ప్రేమీలమ్మ గారు కానీ ఒక పద్ధతి అన్న తర్వాత అందరికి ఒక పద్ధతి పెట్టండి ఒక పద్ధతి ఒక పద్ధతి ఎట పెడతారు ప్రజలన్న తర్వాత అందరికీ కౌన్సిలర్ అన్న తర్వాత అందరూ ఒకటే ఆడకు వచ్చిన తర్వాత నీ పార్టీలు వేరైనా నువ్వు సమస్యలకు సమస్యలను తీర్చేటప్పుడు అందరూ ఒకటే సూపుతో చూడాలని చెప్పి మేము మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం దానికని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు విస్తరణ చేసేటప్పుడు నీ అద్దులు ఎక్కడుండయో హైవేని ఖచ్చితంగా రూపురేఖలు దిద్ది దాన్ని అక్కడికి ఖచ్చితంగా పెట్టి దాన్ని రోడ్డుని వెంటనే మార్జిన్ ఎక్కడి నెల్లూరులో వేస్తున్నారు విస్తరిస్తున్నారు రోడ్డు ఖచ్చితంగా ఎక్కడుందో ఆడదాకా తా రోడ్డు వేసేస్తున్నారు అట్ట ఏంటి మీరు ఉపయోగపడుతుంది లేదు ఫుట్ పాత్ ఏర్పాటు చేయండి ఇక్కడ దాకా రావద్దని చెప్పండి రారు నువ్వు మూడు రోజులకు ఒకసారి మీకు అవసరం వచ్చినప్పుడు డబ్బులు కావాలా డబ్బులు దండుకోవాలా డబ్బులు తీసుకోవాలా డబ్బులు కాంట్రాక్ట్ చేసుకుని దండుకోవాలనే కారణంతో మీరు రోజుకు ఒక ఆరు నెలలకు ఒకసారి ఒక వస్తుంటే రైతులు కానీ వచ్చే వ్యాపారస్తులు గాని వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతుంటారు గ్రామాల నుంచి ప్రజలు వ్యాపారాలకు వచ్చేవాళ్ళు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ గమనించాలని చెప్పి ఇంకోసారి తెలియజేస్తూ ఈ పరిష్కారం సత్వరమే వెంటనే పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారు అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను